Hello guys, welcome back to my channel, welcome back to one more vlog. ఈరోజు ఫ్రైడే, ఫ్రైడే రోజు వ్లాగ్ అయితే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. అండ్ ఈరోజు ఫ్రైడే కదా, ఎర్లీ మార్నింగ్ లేచానండి, ఫోర్ ఓ క్లాక్కి లేచాను. లిటరల్లీ బయట అయితే భలే చలిగా ఉంది. సో ఇప్పుడు ఇంక ఈ టూ మంత్స్ అయితే బాగా చలిగా ఉంటుంది, ఆ తర్వాత సమ్మర్, ఎండాకాలం ఓర్చుకోలేము, చలికాలం ఓర్చుకోలేము మనము. సో మన బాడీ అలా అంటే వాతావరణాన్ని బట్టి అట్లా మారిపోతూ ఉంటుంది కదా. సో ప్రస్తుతానికైతే ఈరోజు ఫోర్ ఓ క్లాక్కి లేచాను. ఫోర్ ఓ క్లాక్కి లేచి ఇంకా ఈరోజు చెప్పాను కదా లక్ష్మీ దీపం అయితే పెట్టుకోవాలని చెప్పేసి, సో అదైతే పెట్టేసుకున్నాను. ఫైనల్లీ నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను ఇప్పుడు పెట్టాలి అప్పుడు పెట్టాలి అని చెప్పేసి, సో అది స్కిప్ అవుతూ ఉందండి, ఎందుకో తెలీదు. అండ్ చూపిస్తాను నేను మీకు. సో నైటే అన్ని పనులు మనం క్లియర్గా చేసి క్లీన్గా చేసి పెట్టేసుకున్నాం అనుకోండి. సో అమ్మవారికి ఇలా లక్ష్మీ దీపం అయితే పెట్టేసుకున్నాను అనమాట. సో మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ అంటే మనకు సూర్యోదయం అయ్యే లోపే మనము దీపం అనేది పెట్టేసుకోవాలి. లేదు అంటే సూర్యోదయం తర్వాత మనం పెట్టుకోవడానికి బ్రహ్మముహూర్తంలోనే పెడితేనే మంచిది లక్ష్మీ దీపము. సో నేను ఇంతకుముందు అయితే ప్రతిసారి ప్రతి శుక్రవారం అలా పెట్టుకునేదాన్ని. బట్ ఇప్పుడు ఏంటంటే యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి నాకు తీరిక ఉండట్లేదు. నైట్ టైమ్స్ లేట్ అయిపోతుంది ఫస్ట్ అయితే, అంటే వీడియో ఎడిట్ చేసుకోవడానికి నైట్ టైమ్స్ లేట్ ఎక్కువ ఎక్కువసేపు మేల్కోవాల్సి వస్తుంది అనమాట. ఇంకా అందుకోసం అది అట్లా పోస్ట్పోన్ అవుతూ వస్తుంది. సో ఫైనల్లీ ఈరోజు అయితే ముట్టించేసాను. నైటే కొన్ని క్లీన్ చేసి పెట్టుకున్నాను కాబట్టి ఫాస్ట్గా అయిపోయింది అంతే. కొంతమంది ఫ్రైడే రోజు ఫ్రేమ్స్ అవి క్లీన్ చేయకూడదు అని అంటారు, బట్ నాకైతే అట్లేం లేదండి. బట్ నాకైతే అట్లేం లేదండి. నేను ఇప్పటి నుంచి కాదు, స్టార్టింగ్ నుంచి నేను ఎప్పుడైతే పూజలు స్టార్ట్ చేసినానో అంటే ఫస్ట్ నుంచి కానీ నేను ఫ్రైడే ఒకటి క్లీన్ చేసుకుంటాను. ఆ రోజు క్లీన్ చేసి పూజ చేయకపోతే అసలు నాకు ఇంకా చే పూజ చేసిన ఫీలింగే ఉండదు. అండ్ అక్కడ కొబ్బరి గిన్నెలు చూసారా, ఈ మధ్య పూజలు ఎక్కువ చేస్తున్నాం కాబట్టి బోల్డ్ అని కొబ్బరి గిన్నెలు ఉన్నాయి. ఫ్రిడ్జ్లో కూడా చాలా ఉన్నాయండి కొబ్బరి గిన్నెలు. అవి లాస్ట్ టైం ఊరికి తీసుకెళ్దాం అనుకున్నాను, బట్ అది మర్చిపోయా, అవి ఇక్కడే పెట్టేసాను అనమాట. సో ఇక్కడ ఏంటంటే మనకి గానుగ అనేది దొరక ఉండదు ఎక్కువ శాతము. ఊర్లో ఏంటంటే గానుగ ఉంటుంది. సో అది మళ్ళీ నెక్స్ట్ ఎప్పుడన్నా వెళ్ళినప్పుడన్నా తీసుకెళ్ళాలి, లేదంటే ఇంకా అది కొబ్బరి పొడి పట్టేసి వాడుకోండి వాడుకోవాలి మనము నాన్ వెజ్ అట్లా చేసినప్పుడు. మేమైతే కొబ్బరి ఎక్కువ శాతం వాడమండి, చాలా తక్కువ అనమాట, మసాలా ఐటమ్స్ అన్నీ తక్కువ. సో దాని పని తర్వాత చూడాలి. అండ్ ఈరోజు friday pooja అయితే చాలా ప్రశాంతంగా చేసుకున్నానండి. చాలా రోజుల తర్వాత ఈ రోజు అయితే నాకు చాలా పీస్ఫుల్గా అనిపించింది. అండ్ ఈరోజు అయితే నేను ముల్లంగి చట్నీ చేశాను పిల్లలకి బాక్స్లోకి. సో బాక్సెస్ ఉంటాయి కాబట్టి నేను కొంచెం ఎర్లీగా లేయాల్సి వస్తుంది, లేదు అంటే కొంచెం ఫైవ్ ఫైవ్ థర్టీ అట్లా లేచినా కూడా సరిపోతుంది నాకు. బాక్స్ రెడీ చేయాలి, మళ్ళీ లేదనుకోండి పిల్లలు సెవెన్ థర్టీకి అంతా వెళ్ళిపోవాలి. ఆ లోపు కనుక నేను బాక్స్ రెడీ చేయకపోతే ఇంకా మళ్ళీ నేను సపరేట్గా వెళ్ళి ఇచ్చి రావాల్సి వస్తుంది అనమాట.
అది డబల్ పని అవుతుంది నాకు. సో అందుకోసం ఇంకా అర్లీగా పూజ చేసుకొని బాక్సెస్ అయితే కట్టేశాను. అండ్ రెసిపీ చూడండి, ముల్లంగి చట్నీ. సో చాలామందికి ముల్లంగి అంటే ఇష్టం ఉండదు. స్టార్టింగ్లో నాకు కూడా ఆ ముల్లంగి స్మెల్ అంటేనే ఇష్టం ఉండేది కాదు. సో ఇప్పుడు చట్నీ చూడండి, చట్నీ అలాగే చేసుకోండి కానీ సూపర్గా ఉంటుంది. చపాతీలోకి రైస్లోకి చాలా బాగుంటుంది. సో ఓకేనండి, ఇప్పుడైతే వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. నచ్చితే కనుక as usual like, share, comment చేయడం మర్చిపోవద్దండి. సో ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే subscribe to my channel, and పాత వాళ్ళు ఎవరైనా ఉంటే continue to watching my videos. So like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. So let's get start the video. రేపు ఇంకా ఫ్రైడే కదా, ఫ్రైడే అర్లీగా లేయాలి. అర్లీగా లేచి లక్ష్మీ దీపం అయితే పెడదాం అనుకుంటున్నాను రేపు. సో ఫ్రైడే రోజు పెట్టాలని అనుకున్నాను, ఎందుకో పెట్టాలనిపించింది. అండ్ దానికోసం అనేసి ఇక్కడ దీపపు ఉంటాయి కదా, సో అవనేది ఇప్పుడే క్లీన్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు క్లీన్ చేసి పెట్టుకుంటే రేపు మార్నింగ్కి ఇవి ఎంచక్క ఆరిపోతే దీపం అనేది కొంచెం చెమ్మ లేకుండా ఉంటుంది కదా, సో ఎంచక్క నీట్గా ఆరిపోతాయని చెప్పేసి ఇప్పుడే కడిగి పెట్టేసుకున్నా. అండ్ టాటాయిస్కి ఎంట్రన్స్లో అయితే పెడతాం ఇది టాటాయిస్. సో అవి ఇవి ఇత్తడి సామాన్లన్నీ నైటే క్లీన్ చేసి పెట్టేసుకుంటే కొంచెం ఎర్లీగా అయిపోతుంది అనమాట పూజ అనేది. అండ్ ఈ సిల్వర్ దీపం కుందులు కూడా ఇప్పుడే కడిగి పెట్టేసుకున్నాను. కొంతసేపు ఆగిన తర్వాత అవి తుడిచి, సో కోల్గేట్ పౌడర్ ఉంటుంది కదా, ఈ పౌడర్ అనమాట, ఇది యూజ్ చేస్తాను. ఆరిన తర్వాత దానికి మొత్తం రబ్ చేసి పెడితే రేపు మార్నింగ్కి నీట్గా షైనీగా వస్తాయన్నమాట. అండ్ ఇవన్నీ ఇప్పుడైతే క్లీన్ చేసి పెట్టుకున్నాను. మామిడాకు మామిడాకు ఇందాకనే తీసుకొని వచ్చానండి. సో ఇది కూడా వాటర్లో వేసి పెడితే కొంచెం ఫ్రెష్గా ఉంటాయి. అండ్ చల్లకాలం కాబట్టి పెద్ద ఇబ్బంది ఏం లేదు. సో ఈ ఫ్రేమ్స్ ఒకటి క్లీన్ చేయాలన్నమాట. ఫ్రైడే కదా, కొంచెం పని ఎక్కువ ఉంటుంది. సో ఓకేనండి, ఇప్పుడైతే మళ్ళీ ఇవన్నీ పెట్టేసుకున్న తర్వాత క్లీన్ అయితే చేసుకోవాలి. సో మళ్ళీ మిమ్మల్ని రేపు మార్నింగ్ ఫ్రైడే రోజు మళ్ళీ కలుసుకుంటాను. సో నేనైతే ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి లేచానండి. ఫ్రైడే వచ్చిందంటే ఇంకా అర్లీగా లేస్తాను. ఇంకా నార్మల్ డేస్లో అంటారా సిక్స్ సిక్స్ థర్టీ ఆ టైంకి లేస్తాను అనమాట. దట్టు ఇప్పుడు చలికాలం కదా, చలికాలం అస్సలు లేయాలని అనిపించదు. బయట ఇంకా ఎక్కువ చలి ఉంది కదా. సో ఇక్కడ నేను ఎర్లీ మార్నింగ్ లేచి ఫో మొత్తం ఫ్రేమ్స్ అన్నీ క్లీన్ చేసేసి బయట వెళ్ళాలంటే భయం అండి. మొన్నటిదాకా కార్తీక మాసం కాబట్టి అందరు లేచి బయట దీపాలు అట్లా పెడుతుండే, సో కొంచెం భయం ఉండేది కాదు. అయినా సరే కొంచెం బయట లేచి బయట పసుపు అవన్నీ పుయ్యాలంటే కొంచెం భయం వేస్తుంటుంది నాకు, చీకటి ఉంటుంది కదా, సో అందుకోసం. సో ఇక్కడ ఫ్రేమ్స్ అన్నీ నాకు ఫస్ట్ నుంచి కానీ ఎర్లీగా పూజ చేసేయడం అలవాటు అయిపోయింది. ఇంకా ఎర్లీగా చేసే అలవాటు అయిపోయి ఇంకా కొంచెం లేట్గా చేస్తాము అని అనుకుంటే మటుకు అది అలాగే పోతూ ఉంటుంది అనమాట, టైం వేస్ట్ అవుతుంటుంది. ఎందుకు ఊరికే ఫస్టే చేసేయడం బెస్ట్ కదా. సో అందుకు ఇంకా నేను ఎప్పుడైనా సరే ఎర్లీ మార్నింగ్ పూజ చేయడానికే ప్రిఫర్ చేస్తుంటాను అనమాట.
పూజ గదిలో ఎప్పుడైనా సరే లిమిటెడ్ ఫ్రేమ్స్ ఉన్నాయనుకోండి, పూజ త్వరగా అయిపోతుంది. అంటే క్లీనింగ్కి కొంచెం ఎర్లీగా అయిపోతుంది అనమాట. ఇంకా బోల్డ్ అన్ని క్లీనింగ్కి పెట్టుకున్నాం అనుకోండి, ఫ్రేమ్స్ అనేది ఎక్కువ పెట్టుకుంటే క్లీనింగ్ లేట్ అవుతుంది అండ్ పూజ అనేది మనము కాన్సన్ట్రేషన్ చేయలేమన్నమాట. సో ఇన్ని ఫ్రేమ్స్ కదా, ఇన్ని క్లీన్ చేయాలి అన్న ఒక ఉంటుంది. సో అందుకోసం నేను లిమిటెడ్గానే పెట్టుకుంటాను ఫ్రేమ్స్. అండ్ ఇక్కడ నేను ఎర్లీ మార్నింగే మామిడాకు అయితే తగిలిచ్చేసానండి. అంటే మరీ మామిడాకు తోరణం లాగా కట్టాలి అంటే నా వల్ల కాదండి, ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ మా వారైతే త్వరగా లేయరు. సో ఇంకా నేను తీసుకొచ్చిన కొమ్మలన్నీ అట్లా పెట్టేస్తాను. కొంచెం తక్కువైనా సరే నాకు నచ్చదు, కొంచెం బోల్డన్ని తీసుకొస్తాను అనమాట మామిడాకులు. అండ్ చూసారా, ఎర్లీ మార్నింగ్ ఇంకా తెల్లవారుతూనే ఉందండి. ఈలోపు మన పూజ అనేది కంప్లీట్ అయిపోయి సాంబ్రాణి అని వేసేస్తే నాకు చూడ్డానికి ఎంత చక్కగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది అనమాట. సో అది ఫస్ట్ నుంచి అలవాటు అయిపోయిందండి. అమ్మ వాళ్ళు అలాగే చేసేవాళ్ళు, ఇంకా మేము కూడా అలాగే అలవాటు అయిపోయింది అనమాట. సో ఎవరైనా ఇంటికి వెళ్తే మటుకు అక్కడ కొంచెం లేజీగా ఫీల్ అవుతా నేను. మనం ఇక్కడ వర్క్ చేసి చేసి ఎవరైనా ఇంటికి వెళ్తే మటుకు ఇంకా అసలు రెస్ట్ తీసుకోవాలా అన్న మూడ్లో ఉంటాము. సో ఇక్కడ తులసి చెట్టు కాడ కూడా నేను పసుపు పూసేసి ముగ్గు పెట్టేశాను అనమాట. ముగ్గుకు మటుకు నేను బియ్యం పిండి వాడతా అండి. మనకు ముగ్గు వేస్తాం కదా, అదైతే వాడను, ముగ్గు పిండి వాడను, బియ్యం పిండి వాడతా అనమాట. ఇంకా కొంచెం తెల్లవారింది అనుకోండి, ముగ్గు ఇప్పుడైతే ప్రస్తుతానికి నీట్గా ఉంది. ఇంకొంతసేపటికి పిట్టలు మొత్తం చెల్లా చెదరు వేసేస్తాయి, ఆ బియ్యం పిండి తినడానికి వస్తాయి అనమాట. సో ఇదండి ఫైనల్లీ నేను లక్ష్మీ దీపం అయితే పెట్టేసుకున్నాను. సో ఇది పెట్టడం వల్ల మనకి ఇంట్లో నెగిటివిటీ ఏమన్నా ఉంటే వెళ్ళిపోతుంది అని చెప్పేసి పెట్టాను అనమాట. అండ్ ఈ మధ్య అయితే కొంచెం నెగిటివిటీ ఎక్కువైపోయిందండి, అందుకోసం ఇంతకుముందు కన్ ప్రతి ఫ్రైడే పెట్టేదాన్ని, కానీ ఈ మధ్య ఏమంటే అలా పోస్ట్పోన్ అవ్వుకుంటూ వస్తుంది. ఏదో ఒక పని పడ్డమో లేకపోతే ఊరికి వెళ్ళడమో అలా పడుతుంది. కానీ ఈరోజు అయితే కంపల్సరీ పెట్టాలని చెప్పేసి ఇంకా పెట్టేశాను అనమాట. ఇదంతా కంప్లీట్ అయిపోయేసరికి నేను సిక్స్ ఫైవ్ థర్టీకి అంతా పూజ అయితే కంప్లీట్ చేసేస్తాను అండి. ఆ తర్వాత ఇంకా నేను అష్టోత్తరాలు లేకపోతే అర్చన అలా చేసుకోవడం స్టార్ట్ చేస్తాను. అండ్ నిన్న నైట్ అయితే క్లీన్ చేసాం కదా, థర్స్డే రోజు నైట్ నేను క్లీన్ చేశాను అనమాట టాటాయిస్ది. దట్టు మనది ఫ్లోరైడ్ వాటర్ కదా, సో లోపలంతా సాల్ట్ అంతా పేరుకోబోతుంది. అండ్ నేను ఎంత పీతాంబరి వేసినా లేకపోతే ఏం వేసినా సరే లోపల బ్లాక్ అనేది పోదండి, అది రుద్ది రుద్ది నా చేతులు అయితే పోతాయి. కానీ అండ్ బయట సైడ్ అంటారా రూపేరి వేసి ఒకసారి రూపేరి లిక్విడ్ వేసాను అనుకోండి మొత్తం నీట్గా క్లీన్ అయిపోతుంది. అండ్ నాకు రూపేరి ఉండడం వల్ల చాలా హెల్ప్ఫుల్, పని అనేది త్వరగా అయిపోతుంది అనమాట. సో రూపేరి బెస్ట్ అని నేను చెప్తాను. అండ్ ఇక్కడ నేను టాటాయిస్ ఎంట్రన్స్లో పెట్టుకున్నాను అనమాట. ఎంట్రన్స్లో ఫ్లవర్స్ అవన్నీ వేసేసి దీంట్లో కొంచెం పచ్చకర్పూరం అయితే వేస్తాను.
ఎవరైనా మనకి ఇంట్లో అడుగు పెట్టినప్పుడు కొంచెం మంచి పాజిటివ్ వైబ్స్ అయితే ఉండాలి కదా, సో అందుకోసం ఫ్రైడే వచ్చిందంటే ఇలా పచ్చకర్పూరము, సాంబ్రాణి, సాంబ్రాణిలో ఖచ్చితంగా వేస్తాను. సో పచ్చకర్పూరము, సో మనం మన తిరుపతికి వెళ్ళినప్పుడు తీసుకొచ్చాం కదా ధూప్ స్టిక్స్ అవి, సో అవి అయితే పెట్టేశాను. స్మెల్ అయితే చాలా బాగుందండి, ఆ ధూప్ స్టిక్స్ది చాలా బాగుంది. అండ్ ఈరోజు సాంబ్రాణి కూడా వేసాను అనమాట. సో ఫ్రైడే ఫ్రైడే వేద్దామని చెప్పేసి తెచ్చు తీసుకొచ్చాను. అండ్ ఇక్కడ మా వారు వచ్చేసి స్పటిక కడుతున్నారు. ఇంతకుముందు స్పటిక అనేది ఉండే, అది ఏమైందంటే మా ఇంటి దగ్గర కోతులు అవి ఎక్కువ అనమాట. సో అవి పీకేయడం వల్ల పడిపోయింది కాబట్టి ఇంకోటి కొత్త తీసుకొచ్చి కట్టాను. బట్ నేను అంత హైట్ లేను కదా, సో మా వారు అయితే హైట్ ఉన్నారు, అందుకే ఆయనకి ఇచ్చా అనమాట కట్టేసేయమని చెప్పేసి. లేదంటే నేను ఆ పైన ఎక్కాల్సి వస్తుండే. ముల్లంగి పచ్చడి అయితే నూరుతున్నా అండి. ముల్లంగి పచ్చడి చాలామందికి తెలిసి ఉంటుంది, కానీ దాని టేస్ట్ చట్నీ ఒకసారి చేసుకొని దాని టేస్ట్ ఒకసారి చూసారనుకోండి, నెక్స్ట్ టైం మళ్ళీ మీరు ముల్లంగి పచ్చడి చేసుకుంటూనే ఉంటారనమాట. ముల్లంగి కానస్తే వదిలిపెట్టరు, సో అంత టేస్టీగా ఉంటుంది. కాకపోతే నేను ముల్లంగి ఫ్రెష్గా ఉన్నప్పుడే తీసుకొచ్చి అప్పటికప్పుడు చేసేస్తా అండి. ఇది చపాతీలోకి బాగుంటుంది, రైస్లోకి కూడా బాగుంటుంది. అండ్ నేనైతే ఇప్పుడు ప్రస్తుతానికి చపాతీ చేస్తున్నాను, బ్రేక్ఫాస్ట్కి చపాతీ. రాత్రి పిండి తడిపి పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా వేరే ఇడ్లీ దోశ అనుకోండి కొంచెం టైం పడుతుంది. అండ్ ఇంకా ఊరు నుంచి వచ్చిన తర్వాత మనం అక్కడ టేస్ట్కి ఇక్కడ టేస్ట్కి కొంచెం డిఫరెన్స్ ఉంటుంది కాబట్టి సో బాగా కారం కారంగా ముల్లంగి చట్నీ అయితే చేద్దాం అనుకున్నాను. సో చపాతీలోకి అయితే చాలా బాగుంటుంది. ప్రస్తుతానికైతే రైస్ కుక్కర్లో పెట్టేశాను. మామూలుగా అయితే నేను ఉడికిచ్చేస్తాను రైసు, కాకపోతే ఇలా టైం లేనప్పుడు మటుకే నేను రైస్ కుక్కర్లో వేస్తాను అనమాట. ముల్లంగి తీసుకొచ్చుకున్న తర్వాత పైన పీల్ తీసేయాలి. ఇలా పీల్ తీసేసిన తర్వాత కొంచెం నీట్గా వాష్ చేసుకోవాలి. అండ్ దీంట్లో అయితే ఖచ్చితంగా పచ్చి కొబ్బరి అయితే ఉండాలండి. పచ్చి కొబ్బరి ఉంటే టేస్ట్ బాగుంటుందన్నమాట. సో నేను కొబ్బరికాయ కొట్టున్నాను కదా, అందుకు ఇంకా పచ్చి కొబ్బరి అయితే తీసుకున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఉల్లిపాయ, ముల్లంగి, చింతపండు, పచ్చిమిర్చి, కొబ్బరి ఇవన్నీ కలిపి నేను మిక్సీ పట్టేస్తాను. అంటే ఏం ఫ్రై అట్లా ఏం చేయను, సో అలాగే వేసేస్తాను, రాగానే వేసేసి మిక్సీ పట్టేస్తాను. ఇంట్లో వాళ్ళకి చాలా ఇష్టం అనమాట ఇది ముల్లంగి చట్నీ. ఎప్పుడైనా బ్రేక్ఫాస్ట్ చేసినప్పుడు ఖచ్చితంగా ఇదైతే పెట్టుకుంటాము. కొంచెం ఒక వన్ ఆర్ టూ డేస్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ ఆర్ టూ డేస్ బాగుంటుంది. కాకపోతే దీన్ని ఆయిల్లో బాగా మగ్గించాలండి, లేకపోతే వాటర్ కంటె వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది ముల్లంగిలో. సో ఆ వాటర్ కంటెంట్ పోయేంత వరకు మనం బాగా డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. సో నెక్స్ట్ ఇక్కడ కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకున్నాను. నా పసుపు అయితే కొంచెం వేస్తే బోల్డ్ అంత అయిపోతుందండి. నా చేతులు చూస్తే మీకే అర్థమవుతుంది స్టార్టింగ్లో. సో మొత్తం పసుపు అయితే చాలా ఎక్కువైపోయింది. కలర్ ఫుడ్ కలర్ కలిపారో ఏమో తెలియదు కానీ ఎక్కువ అయిపోయింది. దీంట్లో కొంచెం రాక్ సాల్ట్ వేసిన తర్వాత చూసుకోవాలి, ఎందుకంటే రాక్ సాల్ట్ కొంచెం సాల్ట్ తక్కువ ఉంటుంది. అదే మనం సన్న సాల్ట్ వేసుకున్నాం అనుకోండి ఎక్కువ ఉంటుంది అనమాట. సో ఇక్కడైతే నేను ఇంకా చట్నీ బాగా మిక్సీ పట్టేశాను. చూసారా, నేను కొంచెమే వేసాను పసుపు, పసుపు అయితే ఎంత ఎక్కువగా అనిపిస్తుందో చూడండి, చాలా ఎక్కువగా అనిపిస్తుంది. ముల్లంగి చట్నీ ఇంతకుముందు కూడా నేను షేర్ చేస్తున్నాను అండి, కాకపోతే ఇది మళ్ళీ షేర్ చేస్తున్నాను, ఎవరికైనా యూస్ అవుతుంది కదా అని చెప్పేసి. అంటే ముల్లంగి అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఉంటారు కదా, అంటే మనలాంటి వాళ్ళు ఉంటారు. సో వాళ్ళకి అలాంటి వాళ్ళకి కొంచెం ఇలాంటి టేస్ట్ అనేది చూపిస్తే వాళ్ళు కూడా ట్రై చేస్తారని చెప్పేసి నా ఇంటెన్షన్, కాబట్టి నేను ఇక్కడ చూపిస్తున్నాను అనమాట. సో మిక్సీ బాగా మిక్సీ పట్టేసిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ నేను పోప్కి అయితే పెట్టుకుంటున్నాను చట్నీకి. సో పోప్కి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందండి, అంటే ఒక త్రీ ఫోర్ టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ పడుతుంది. నెక్స్ట్ ఇక్కడ నేను జీలకర్ర, ఆవాలు, మినపప్పు మస్ట్ అండ్ should అనమాట. ఎందుకంటే నాకు కొంచెం క్రిస్పీగా తినేటప్పుడు క్రిస్పీగా ఉంటే నాకు చాలా ఇష్టం. మినపప్పు ఫ్రై చేసిందంటే లెమన్ రైస్లో కానీ ఇలాంటి చట్నీస్లో కానీ నాకు చాలా ఇష్టము, అందుకే మినపప్పు క్వాంటిటీ అనేది ఎక్కువ ఉంటుంది. సో ఇక్కడ చట్నీ వేసి పోపు పెట్టేసేయడమే అంతే. చాలా సింపుల్ అండి, కానీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎవరైనా ట్రై చేయకుంటే ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు కూడా నచ్చుతుంది. ట్రై చేసిన వాళ్ళైతే నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ మీకు ఎలాంటి రెసిపీస్ కావాలనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ముల్లంగి చాలామందికి ఇష్టం ఉండదండి, ఆ that curry చేస్తారు, కర్రీలో అసలు బాగుండదు. సాంబార్ అంటారా ఇంకా అసలు ఏదో తిన్నామంటే తిన్నాం, తీసేసామంటే తీసేసాం అట్లా ఉంటుంది అనమాట. కానీ ఒకసారి చట్నీ చేసి చూడండి, కంటిన్యూగా అదే చేసుకుంటూ ఉంటారు. ముల్లంగి కొనుక్కొని మరీ తెచ్చుకుంటారనమాట, అట్లుంటుంది చట్నీ. సో ఫైనలీ రెసిపీ అయితే ఇది. నచ్చితే కనుక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మంచి కంటెంట్తో మళ్ళీ మేము ముందుకు వచ్చేస్తాను. అంతవరకు స్టే పాజిటివ్, స్టే హెల్దీ.